నేను చందానగర్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ని. ఈ చైతన్య నారాయణ కాలేజెస్లో జరిగేవి చాలా అక్రమాలు అవుతున్నాయి. గత నెల రోజుల నుంచి చూస్తుంటే చైతన్య కాలేజ్, నారాయణ కాలేజీలో సూసైడ్స్, లేకపోతే ఒక లెక్చరర్ ఒక స్టూడెంట్ని ఇట్లా ఎలా పడితే అలా గలీజ్గా వాళ్ళ చార్జ్ చేయడం. స్టూడెంట్ ఎందుకు ఇస్తాడంటే ఇన్స్టా are ఇంకొకటి ఇంకొకటి వాట్సాప్ లాంటివి ఎందుకు ఇస్తాడంటే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటాయని చెప్పేసి మాట్లాడతారని ఇస్తాడు. కానీ వీళ్ళు చేసేది ఏంటంటే పిల్లల్ని ట్రాప్ చేయడం, పిల్లలతో అసభ్యంగా మాట్లాడడం, ఇవి చేస్తున్నారు. కానీ మా ఆర్గనైజేషన్ నుంచి, మా ఎన్ఎస్ఐ నుంచి మేము క్వశ్చన్ చేసేది ఏంటంటే ఇలాంటివి ఇంకా జరగొద్దు. మేము బోర్డుకి కూడా తీసుకుపోతాము, బోర్డుతో కూడా మాట్లాడతాము, బోర్డుతో కూడా చెప్తాం, పక్కా కంప్లైంట్ రేజ్ చేస్తాం. రెండోసారి ఇవి చాలా వరకు మా శేర్లింగంపల్లి జోన్లోనే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మర్డర్స్ కానీ హెరాస్మెంట్లు కానీ ఎక్కువ జరుగుతున్నాయి. సో దీని గురించి మేము కాలేజీని ప్రశ్నిస్తున్నాం. ఆర్గనైజేషన్ నుంచి, మా ఆర్గనైజేషన్ నుంచి మేనేజ్మెంట్ దీనికి ఏం రెస్పాండ్ ఇస్తుంది, మేనేజ్మెంట్ ఏం మాట్లాడుతుంది దీనిపైన? ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ కారు, ఒక్కళ్ళు కూడా దీని గురించి మాట్లాడడానికి ముంగటికి రారు. ఇది ఎందుకు అవుతున్నాయి ఇలా? మా ఆర్గనైజేషన్ నుంచి మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాం, మా ఎన్ఎస్యుఐ నుంచి మేము గట్టిగా మాట్లాడుతున్నాం. మాకు దీనికి న్యాయం జరగాలి, ఆ స్టూడెంట్కి న్యాయం జరగాలి. రెండోసారి ఒక్క స్టూడెంట్ జోలి ఎవడన్నా రావాలంటే భయపడేటట్లు మేము చేస్తాము. వాళ్ళంతా జాగ్రత్తగా ఉండాలి, మేనేజ్మెంట్ కూడా. నేనైతే చెప్పేది ఏంటంటే రెండోసారి ఇలాంటివి జరగొద్దు. మేనేజ్మెంట్ వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి. ఆ శివ అనేటోడు ఎవడో, వాడు ఏడుంటాడో వాని డీటెయిల్స్ బయటికి రావట్లేవు, బయటికి పెడతలేరు. ఆ డీటెయిల్స్ మాకు కావాలి, ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వాలి, మా ఆర్గనైజేషన్కి సపోర్ట్ చేయాలి. Thank you.